ఇద్దరు స్నేహితులు ఉండేవారట. ఇద్దరిలో ఒక అతను కోటీశ్వరుడట, ఇంకొక అతను బీదవాడు. అయినా సరే బీదతని దగ్గర దానం ధర్మం ఉండేదట. కానీ ఆ కోటీశ్వరుడు ప్రతి రూపాయిని లెక్క వేసేవాడట. ఆ స్నేహితుడు, ఎందుకురా అంత డబ్బు పెట్టుకుని అలా ఉంటావు అంటే, ఈ రోజు డబ్బును బట్టే విలువిస్తున్నారు, నువ్వు దానం ధర్మం చేసి లాస్ట్కి ఏం పోగేసుకుంటావు అనేవాడట. అయితే ఒక అతను దారి పొడుగుతా చీకటిగా ఉంటుందని తన దగ్గర సంపాదనలో కొంత నూనెను కొని రోజు దారి పక్కన వెళ్లే వాళ్ళకి కనపడేలాగా ఒక పెద్ద దీపాన్ని వెలిగించి చెట్టుకు తగిలించేవాడట. కోటీశ్వరుడు మాత్రం ఆవు నేతితో దీపం పెట్టి రోజు దేవుడి దగ్గర పెట్టి, దేవుడా నేను బాగా కోటీశ్వరుని అవ్వాలని కోరుకునేవాడట. ఇద్దరూ ఒకేసారి చనిపోయారు, కొంచెం ఒక వారం అటు ఇటులో. ఆ తర్వాత దేవుడు శిక్షాకాలం వచ్చింది. కోటీశ్వరుడికి నరకాన్ని, బీదవాడికి స్వర్గాన్ని విధించాడట. అప్పుడు ఆ కోటీశ్వరుడు అడిగాడట, అదేంటి నేను రోజు ఆవునేతితో దీపం పెట్టాను, వాడేమో రోజు కొట్టు పక్కన అమ్మే చిన్న దీపం నూనె ఓ కలితీ నూనెతో రోడ్డు పక్కన పెట్టాడు, వాడికి నాకు తాపత్రం పెడుతూ నువ్వేంటి శిక్ష ఇలా వేస్తున్నావు దేవుడా, ఇది ఎక్కడ న్యాయం అని అడిగాడట. అప్పుడు దేవుడు అన్నాడట, నా చెడ్డ ఆలోచనలతో నువ్వు నాకు ఏం పెట్టావన్నది కాదు, మంచి ఆలోచనలతో నలుగురికి ఉపయోగపడి దారి చూపించే మార్గాన్ని అతను చూపించాడు కదా, అదే అతనికి ఈ రోజు స్వర్గాన్ని నీకు నరకాన్ని ప్రాప్తం చేసింది. మన ఆలోచన మంచిదైతే ఏదో ఒక రోజు మనకి మంచి మార్గమే దొరుకుతుంది అన్నాడట ఆ దేవుడు.